క్రాప్ వచ్చిన తర్వాత కాయ మీద కూడా మొత్తం చాలా చాలా కనబడుతుంది. అయితే అన్న కాయ మీద కూడా మచ్చ ఏర్పడుతుంది, చాలా చాలా వస్తుందా? నల్లి బాగున్నట్టయితే కాయ మీద కూడా మొత్తం చాలా చాలా అలాగే ఏర్పడుతుంది. కాబట్టి ఏంటంటే అది కాయ మీద కూడా వస్తుంది. కాబట్టి ఇప్పుడున్న స్టైల్ ఏంటంటే మీకు నల్లిని కంట్రోల్ చేయాలి, అన్ని రకాల రసం పీల్చే పురుగులు పోవాలి, మీది ముడత కింది ముడత అన్ని రకాలు పోవాలంటే ఏంటంటే ఈ మన అలెక్టోను సీజ్మేట్ అనే మందు కలిపి కొట్టండి అన్న, మీకు మీది ముడత కింది ముడత అన్ని రకాలు పోతుంది.
వీడియో
అట్లాగే మొక్క ఏపుగా పెరుగుతా అంటే దాంతోపాటు ఏంటంటే కొమ్మలు కూడా పక్క కొమ్మలు ఉంటాయి కదా అన్న, కొమ్మలు కూడా బాగా వస్తూ ఉంటది. వచ్చిన పూత కూడా 100% డ్రాప్ కాకుండా ఉంటుంది అన్న. మీరు ఈ మందు కట్టి చూడండి, కొట్టిన తర్వాత పూత అనేది ఎప్పుడు కూడా రాలేదు అన్న. ఈ మందు కొట్టిన తర్వాత ఈ కొట్టక ముందు రాలేదానికంటే కొట్టిన తర్వాత పూత అనేది రాలేదు. వచ్చిన తర్వాత పూత రాకుండా ఆటోమేటిక్గా కాయ దిగుతుంది, కాయ వస్తుంది. కాబట్టి ఈ క్రాప్ రావడానికి బాగా ఉపయోగపడుతుంది. చాలా వరకు రైతులు చెప్పేది ఏంటంటే ఈ క్రాప్ వచ్చే టైంలో కొడతామన్నా క్రాప్ దిగడానికి పంట బాగా రావడానికి చెప్తాంటారు. కాబట్టి ఇప్పుడున్న స్టైల్ ఏంటంటే 100% ఏంటంటే క్రాప్ బాగా రావాలంటే 100% ఏంటంటే ఈ ఎలక్ట్రోన్ సీజ్మేట్ అనే మందు వాడుకోండి అన్న. ఇది ఎకరాకి వచ్చేసి 50 ml. ఎంత కొడతారండి ఎకరాకి మీరు? 5 ట్యాంకులో కొడతారా? ఓకే అండి, 300 నుండి 400 ml వాడుకోవచ్చు ఎకరాకి.
మహేందర్
ఇది ఒక 50 ml, ఈ రెండు కలిపి కొట్టిరనుకోండి మీకు మీది కింది ముడత కానీ మీది ముడత అన్ని పోయిందంటే క్రాప్ బాగా రావడానికి ఎదగడానికి బాగా ఉపయోగపడుతుంది అన్న.
ఇటు పంపించాలి, అటు వాంగ.
దాంతోపాటు ఏంటంటే మీకు ఇంకోటి ఏంటంటే మేజర్గా ఉన్న సమస్య ఏంటంటే ఒకటన్నా ఇంతవరకు మనం మందు పెట్టి ఒకటి ఉన్న ప్రాబ్లం ఏంటంటే తోటలు ఇప్పుడు కనబడేది ఏంటని దీన్ని ఏమంటారు అంటే మీరు చూసేది ఏంటంటే ఏమంటారు? ఈ కొమ్మ ఇదేంది కొమ్మెంట్ అంటారు, ఏమంటారు? కొమ్మెంట్ అయినా కొమ్మ కుళ్ళుడా మందులు కొట్టుకోండి. దాంట్లో ఏంటంటే మన ఇండోఫిల్ కంపెనీ ఏంటంటే మోటివ్ అనే మందు కొత్తగా మందులు కొట్టుకోండి. దాంట్లో ఏంటంటే మన ఇండోఫిల్ కంపెనీ ఏంటంటే మోటివ్ అనే మందు కొత్తగా వచ్చిందన్న. మోటివ్ అనే మందు కొత్తగా వచ్చింది. మీకు ఇక్కడ చాలా వరకు ఏంటంటే ఈ మన స్ప్రింట్ కొట్టిన కాబట్టి దీంట్లో పండగ కొంచెం కంట్రోల్ ఉందన్న, కొమ్మ కుళ్ళుడు ఎక్కువ ఉంది. ఈ స్ప్రింట్ వాడడం తోటలో ఏంటంటే మన పంట కూడా బాగా కనబడుతుంది, కొమ్మెంట్ తెగులు కూడా బాగా కనబడుతుంది. కాబట్టి మన ఇండోఫిల్ కంపెనీలో మోటివ్ అనే మందు కొట్టిరు అనుకోండి అన్న, పంటకనే బాగా బ్రహ్మాండంగా కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు ఏంటంటే ఇంకోటి ఓవర్ మందు ఉంటుంది మన ఇండోఫిల్ కంపెనీలో కొత్తగా వచ్చింది. ఈ కొమ్మెంటి తెగులు కానీ కొమ్మ కుళ్ళుడు కానీ బూజు తెగులు కానీ దాంతోపాటు మన కాయకూరలు వస్తుంటాయి కదా, వాటన్నిటికి బ్రహ్మాండంగా పనిచేస్తారన్న. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏదైనా ఒకటే మార్కులు కాకుండా కొంచెం దగ్గర దగ్గర మార్చుకోకండి. మన మోటివ్ అనే మందుతో పాటు ఏంటంటే ఓరోటాస్ అనే మందు దొరుకుతుంది. ఎకరాకు ఒక 80 ml వాడుకున్నట్టయితే ఈ కొమ్మెంటి తెగులు కంట్రోల్ చేసుకోవచ్చు. కొమ్మ బూజు కానీ బూజ తెగులు కానీ దాంతోపాటు ఏంటంటే అడిషనల్గా ఏంటంటే మన కాయకూరలు వస్తాయి కాబట్టి
మహేందర్ ఇది వరకు లైవ్ లైవ్
అదే
ఇది ఎందుకు సార్ ఇది పడే?
దీనికి కూడా ఏంటంటే ఇప్పుడు దాకా దీనికి కూడా పనిచేస్తాను.
అన్న అన్న ఒక్క నిమిషం ఆగండి.
సరే అన్న వెళ్ళిపోండి.
మహేంద్ర అటు పో, మహేంద్ర అటు వెళ్ళు, నువ్వు అటు వెళ్ళు ఇక.
ఏంటంటే సరే ఏంటంటే మన కొమ్మెంటి తెగులు బాగా కనబడుతుంది కాబట్టి కొమ్మెంటి తెగులు బాగా కనబడుతుంది.
అన్న అన్న ఒక్క నిమిషం ఆగండి.
కంపల్సరీ ఏంటంటే మన మోటివ్ అనే మందు 100% కంపల్సరీ కొట్టుకోవాలన్న, బాగా కంట్రోల్ చేస్తుంది.
ఎన్నిసార్లు చెప్తే అది
ఒక్కొక్కరికి ఇచ్చి పంపి.
Alecto Kuebiko అని ఒకసారి వీడియో తీయి.
వాళ్ళు అనలేండి ఇక. ఇచ్చేయండి ఇచ్చేయండి తొందరగా ఇవ్వండి.
One by one, one by one by one రా, అందరికి వస్తాయి, చాలా ఉన్నాయి.
అన్న ఒక్కొక్కరు రండి.
బండి ఆడుందిగా బాక్స్.
ఉమ్. ఉమ్. తీసుకెళ్ళు తాత మెల్లిగా.
ఒకసారి కొట్టాం, ఇంకోసారి కొట్టాం.
నడవండి నడవండి.
అందరికీ
అందరికి వస్తాయి, అందరికి వస్తాయి. పోతానా?
వీటి కోసం.
రమ్మను మహేందర్.
లచ్చ ఇంట్లో ఉంది బానే.
ఎందుకే కుక్ అవుతావు?
ఆప్షన్ రే రాండ్రా రాండ్రా నాయన.
అన్న నడండి, మీరు ఆగండి, వీడియో మాట్లాడాలి.
మరి పోదా అన్న తొందరగా, మరి బయటికి వెళ్ళే టైం అయింది.
పండి పండి పండి. ఓకే ఓకే నడు.
ఇస్తే దాన్ని తగ్గిపోతే చేద్దాం.
అలాగే ఇచ్చేద్దాం ఇప్పుడు, వాళ్ళు ఎంతమంది ఇద్దరు ఉన్నారు కదా.
డైనోటెపిరాన్, డైఫెన్థిరాన్.
ఇదిగోండి
డైనోటోఫిరాన్, డైఫెన్థిరాన్ ఉంటుంది.
ఇదిగోండి
పెటెంటెడ్ ప్రోడక్ట్ అండి మనది.
ఇదిగో మన ఇద్దరం వెళ్ళి ఆ బండి పడేసేద్దాం.
డైనోటెపిరాన్, డైఫెన్థిరాన్.
డైనోటోఫిరాన్, డైఫెన్థిరాన్,
వెళ్ళింటాం ఎన్ని కొట్టి సిమెంట్ వెళ్ళింటే ఇగో ఏట కొడుతూనే ఉన్నాను నేను.
ఎలెక్టో సీస్మైట్ kuebiko. అదే అండి, 48% అది 8%
48%
ఇంకేమైనా కొత్త ఏమైనా
ఉంటుంది.
అంటే ఈ ఉన్న టెక్నికల్ రెండు మూడు కలిపి చేయటం ఏముంటుంది.
ఇది అంత అంత
దాన్ని ఉన్న కాంబినేషన్లో తీసుకొస్తే
కానీ అంత ఈజీ కాదు కదా, మనం అనుకున్నట్టు అన్ని కలిపి కొడితే
కాకపోతే అవును అమ్మేనుడు కొమ్మ కుళ్ళుడు
అమ్మ కుళ్ళుడు ఈ లేదు, అంత డ్యామేజ్ అయింది
గ్యాస్. ఈ కొమ్మ కుళ్ళుడు పైన ఉంది కదా, ఎండిపోతుంది చూసారా, దాన్ని వాస్కులర్ విల్ట్ అంటారు, ఫ్యూసేరియం విల్ట్ లాగానే అది
అలా చీజ్ మైట్ కలుపుకుంటే బాగుంటుందా?
ఏంటండి
కూడా.
చీజ్ మైట్ కలుపుకుంటే బాగుంటుందా?
అలెక్టోతో సీజ్మైట్, దీంతోనైనా క్యూబికోతోనే అలెక్టో కొట్టచ్చు, లేకపోతే సీజ్మైట్ అయినా కలిపి కొట్టచ్చు అండి.
అలా పురుగు
ఇది కొడితే మీకు అన్ని రకాల కింద ముడత మీద ముడత, ఒక నల్లికి మాత్రం సీజ్మైట్ కలిపి కొట్టుకోండి, లేకపోతే మామూలుగా kuebiko అలెక్టో ఏదైనా పర్లేదు.
మళ్ళీ ఇక్కడ ఎంతవరకు అయితే లేదు, అటాక్ అవుతుందా ఉందంట.
ఇప్పుడు ఎక్కడ రాలేదు.
ఈ టైంలో కొట్టుకోండి కదా, ఏంటంటే
స్టార్ట్
ఇప్పుడు మంచు పడుతుంది కదా, మంచు పడి మార్నింగ్ మళ్ళీ కాస్తుంది, ఖచ్చితంగా నల్లగానే వస్తుంది.
ఎర్ర నల్లి వచ్చింది, నల్లి వచ్చింది, ఎర్ర నల్లి వచ్చింది.
మీరు అది కొట్టి చూడండి, ఈ ఆకులు ఉండేది చూసారా, ఒరిజినల్ చూసి క్లీన్ అయిపోతుంది,
నాకు బాగా ఇచ్చుకుంటుంది.
అయ్యి నేను చిన్న చిన్న పని చేసేతనం ఉందిలే కానీ
పల్చగా వస్తుంది, వస్తుంది.
ఎలక్ట్రిక్ చీజ్ మైట్ అయితే బాగుంటుంది.
ఇవన్నీ కొట్టుతున్నాలే ఈ వాస్తవమే కానీ ఇంకేమన్నా కొత్త టెక్నికల్ ఉందా అని మన
ఇవన్నీ మన దాంట్లో వచ్చినాయి
మీకు ఏంటంటే
ఇండోఫిల్ ఆల్టో
కొత్తదండి అది న్యూ టెక్నికల్.
మన మోటివ్ను ఓరోటస్ అని ఉంటుంది, నా రెండు కలిపి కొట్టండి. ఈ కొమ్మెంట్ ఈ
ఇప్పుడు ముందు విల్ట్ వస్తుంది ఆర్ఆర్సీ
విల్ట్ వస్తే దాని కింద కనుపులు కనుపులు ఉంటుందా ఇట్లా చూడండి ఒకసారి, లేకపోతే మామూలుగా డ్రించింగ్ చేసుకోండి.
ఇంటి చేయాలంటే చాలా అట్లా ఏం చేస్తాం
మీరు వెళ్ళండి కారు కాడికి.
అది అది
అదే కొట్టు,
మహేందర్.
మీరేమంటారు, బొబ్బే అంటారా?
గొప్ప అది కాదు,
గొప్ప కాదు అది.
లేదు లేదు, మీరు అనుకుంటారు.
గొప్ప చెట్టు అది.
అది గొప్ప కాదన్న,
లేదు లేదు, మీరు ఎలా అనుకుంటారు, ఇది గొప్పది. మీరు
అది ఒక గొప్ప. అసలు ఏం కాయడు ఏముండదు. అది కాసింది కానీ ఇది కాయదు.
ఏంటి నేను ఉదయం నుంచి తీసుకొచ్చాను
ఇది కాదు.
ఓ తాత గిట్టు, తాత
దగ్గర
అది వస్తుంది.
గిట్టు
మీరేమనుకుంటారు అది బాగా అది
ఇది అసలు కాయదన్న.
వాడు
అయిపోయినట్టే. అంటే అది అలానే రావాలని ఇది కాదు,
ఇది నువ్వు కింద కింద పడుతుంది కానీ వేస్ట్ తీసి వేసేయాలి.
అదే అదే.
మీరు అనుకుంటారు అది గొప్ప వస్తే మొత్తం
అది విత్తనంలో వచ్చింది అప్పుడప్పుడు అంతరా తోట కూడా.
ఇప్పుడు ఏమైందంటే ఈ సంవత్సరం తోటలు ఇప్పుడు ఈ ఆకు కూడా దానిమ్మ సన్నగా రావటం,
ఇక్కడే ఆగారు
దానిమ్మ కూడా అలాగే ఆ టైప్లో కూడా ఉన్నాయి.
అసలు నీళ్ళు వాన వచ్చినా
నీ ఫోన్ ఇట్టి,
అవి సీడుని బట్టి వస్తున్నాయా మరి ఏమొస్తున్నాయా
దెబ్బతిన్నాయి కానీ వాటిలో
పేపర్ నీ ఫోన్
కూడా
ఉన్నాయి.
అన్నీ సీజన్ బట్టి ఉంటాయండి, చెప్పలేము మనం.
ఇచ్చి పేపర్ ఇయ్యి నువ్వే ఇటు ఫోన్ ఇటు
ఇది
వెరైటీ
అమ్ముకులు బాగా టైట్నెస్
ఇంత డ్యామేజ్
మాట్లాడు.
బాగుందండి. కొంచెం ఏంటంటే దగ్గర దగ్గర ఏంటంటే మందులు మార్చుకొచ్చుకోండి, టైం కొంచెం కంట్రోల్.
రమేష్ మేము అక్కడికి వెళ్తున్నాం వచ్చి.
అందరూ మొక్కజొన్న బాగా పెడుతున్నట్టున్నారు, అందరు పని మీద ఉన్నారు.
బిజీగా
చాలా వరకు ఏంటంటే పాపం ఏంటంటే
బాగా బిజీ ఇప్పుడు అసలు మామూలు కాదు.
కాదు, బిజీ కాదు.
మేము అందరిని పిలిచిందంటే కొంచెం ఒకసారి రైతులు ఏంటంటే
ఇప్పుడు ఆగే పరిస్థితి లేదు.
అదే ఇప్పుడు.
అదే అందుకోసం వాళ్ళు ఏంటంటే చెప్పడానికి వినడానికి వాళ్ళకి అంత వినే అంత టైం లేదు
ఎందుకంటే టైం లేదు ఇప్పుడు రైతుకి.
ఇన్ని రోజులు వేరే పనులు ఉన్నారు, ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది, వర్షాలు
కాబట్టి కొంచెం
అవునవును.
తగ్గి ఇది అయిపోయి.
ఇప్పుడు ఎక్కడెక్కడే మళ్ళీ చూసుకోవాలి రైతులు. వాటర్ కట్ట, నీళ్ళు కట్ట, నీళ్ళు మొక్కజొన్న వేసి మొక్కజొన్న దున్నోడు దున్నాలి, అన్ని పనులే ఉన్నాయి.
కొందరు వాటర్ వేసే వాళ్ళు వాటర్ వేస్తారు.
ఎందుకంటే ఆగలేని పరిస్థితి వాస్తవం చెప్పేది.
అదే అందుకే వినట్లేదు లేండి, అందరు వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అని చెప్పి.
పొద్దున పూట
కానీ బాగా నష్టం చేస్తున్నాను తోటలకి.
దీనికి కొద్దిగా బాగుంది, ఇది బాగోదు.
అన్ని రకాల పంటలు కూడా వరి నష్టపోయింది, కాటన్.